ఓకేనా రమణ?
Sigma నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకి హెడ్ క్వార్టర్ భీమవరం కావడం కూడా సంతోషం. అలాగే జిల్లా ఎస్పీ గారి నయీం అస్మి గారి దగ్గర ఉన్నాము. ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్ళు పిచ్చిమీరుతున్నారు. అంటే దాంట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు అందరూ కూడా బీటెక్లో ఇది చదువుకున్న వారే, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులే కూడా కావడం విశేషం. ఇందులో మోసపోయిన వారు కూడా అత్యధికంగా విద్యావంతులు, ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు మాత్రమే ఇందులో మోసపోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ 75 ల్యాక్స్కి ఇక్కడ ఈ సైబర్ నేరగాళ్ళ వల్ల చిక్కుకోవడం జరిగింది. వారిని పోలీసులు ఏ విధంగా ఛేదించారో వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ ఈ సైబర్ నేరగాళ్ళు ఛేదించినందుకు. దీన్ని ఏ విధంగా మోటివేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకు
ఇది చూస్తే మన అందరి కేసెస్ కూడా హార్డ్ ఎఫర్ట్స్ పెడతాము. ఈ కేసులో దేవుడి వల్ల మనకి మంచి సక్సెస్ 10 రోజుల్లో వచ్చింది. మన అంతా టీం నిద్ర లేకుండా 10 రోజులు పని చేస్తున్నారు ఈ ఆపరేషన్లో. సో 10 రోజుల్లో 14 మెంబర్స్ ఇంక్లూడింగ్ ఒక అమ్మాయికి అరెస్ట్ అయ్యడం జరిగింది. 42 lakhs recovery అయింది. So I congratulate my team for coming up with such successful operation.
ఇప్పుడు కంబోడియా దేశానికి కూడా దీంతో లింకులు ఉంటాయంటున్నారు. అది మన సిటిజన్స్, ఇండియన్ సిటిజన్స్ అంటారా, కంబోడియా సిటిజన్స్?
మన అందరూ భారతదేశం సిటిజన్ ఉన్నారు, కొంతమంది తెలుగు సిటిజన్ ఉంటున్నారు. ఆయన వెళ్ళి అక్కడ వేరే జాబ్స్, మోస్ట్లీ సాఫ్ట్వేర్ కానీ వైట్ కాలర్ జాబ్స్ చేస్తున్నారు అక్కడ. దాంతోపాటు ఈ ఫ్రాడ్ ఎలిమెంట్స్ కూడా they are getting involved in it. ఎట్లా సంగతి వచ్చింది, ఎట్లా they went into fraud and all మన పూర్తిగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనకి వస్తున్నాయి. ఈ కంబోడియా సిటిజన్ ఎవరు లేరు దీనికి, బట్ మన భారత్ సిటిజన్ అక్కడ వెళ్ళి, because visa and other process are easy, అక్కడ కూడా జాబ్ మన చాలా చాలా మంది చేస్తున్నారు. Our Indian presence is quite good over there also. So local government కూడా హెల్ప్ సాయం చేసి will make sure that main other fellows also who are so far pending in this case will get them as well.
ఏదైనా ట్రాన్సాక్షన్ 1 lakh above జరిగితే వాళ్ళకి అనుమానం వస్తే బ్యాంక్ నుంచి కూడా ఫోన్ వచ్చి ఆ పర్సన్, సర్టెన్ పర్సన్ అడగటం జరుగుతుంది, ఇది అమౌంట్ కరెక్టా కాదా. కానీ ఇది ఏకంగా 75 lakhs అంటే ఎలా ట్రాన్సాక్షన్ జరిగింది అంటారు? బ్యాంక్ వాళ్ళ నుంచి కూడా దీనికి ఏమైనా సంబంధం ఉండి ఉంటుంది?
ఈ కేసులో స్వయంగా విక్టిమ్ బ్యాంక్లో వెళ్ళి అక్కడి నుంచి ఆర్టీజీఎస్ ఆన్లైన్ చేసేసారు. So bank doubting that is very less chances only, because స్వయంగా అకౌంట్ హోల్డర్ మీ కూడా అకౌంట్లో వెళ్ళి స్వయంగా if you are transferring amount, bank will not normally ask question. But మన చాలా మీటింగ్ పెట్టినా బ్యాంక్ వాళ్ళతో కూడా ఈ సంబంధించి మళ్ళీ చెప్తున్నారు, it is better some old citizen or young fellow who does not have so much access of money, ఒకసారి బ్యాంక్ మేనేజర్ కానీ క్లర్క్ గారు అడిగితే ఎందుకు మేము డబ్బులు అక్కడ పంపిస్తున్నారు, మీకు ఏముంది? సో ఒకసారి ఈమె బ్రేక్ మాకు యాక్చువల్గా ఫోన్ కాల్ వచ్చింది, దానికోసం కాల్ చేస్తే ఇమీడియట్లీ వెంటనే మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి. సో రాబోయే రోజుల్లో మళ్ళీ బ్యాంక్తో మీటింగ్, ఒక మంచి మీటింగ్ పెట్టేసి will try to take the bank help also in this regard.
ఇప్పుడు ఎడ్యుకేషన్ చదువుకున్న పిల్లలు వాళ్ళకి జాబ్ పర్పస్గా వివిధ ప్రాంతాలు అంటే పూణే కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ చదువు. కానీ వెంటనే ఒక సడన్గా ఒక ఫోన్ కాల్ పేరెంట్స్కి వస్తుంది. పేరెంట్స్కి వచ్చి మీ బాబు ఒక సర్టెన్ ప్లేస్లో అరెస్ట్ అయ్యాడు, ఇమీడియట్గా మీరు ఎంత అమౌంట్ కనుక కడితే కనుక అలా రిలీజ్ అవుతారు ఇది అని వెంటనే వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా వాయిస్, యాంకర్ వాయిస్ లాగా, పోలీస్ సౌండ్స్ కానీ అక్కడ హడావిడి కానీ క్రియేట్ చేస్తారు. అది కూడా ఒక లేడీ చేస్తుంది ఫోన్. దీనికి మీరు ఏ విధంగా మోటివేషన్ చేసి ప్రజలకి?
మోటివేషన్ అంటే ఏంటి? Immediately parents should call their children. My children is busy in some school or college, వెంటనే ఆయనకి మెసేజ్ పెట్టాలి అండ్ కన్ఫర్మ్ ఇట్లాగా సంగతి జరిగాయా లేదా. అక్కడ స్కూల్ ప్రిన్సిపల్తో మాట్లాడండి, అక్కడ కోచింగ్ సెంటర్తో మాట్లాడి whether it has happened or not. Leaving others aside, నా మదర్ కూడా ఒకసారి కాల్ వచ్చింది, your son has been arrested. So fraudster can call anybody. So but మనకి అలర్ట్నెస్ చాలా చాలా ఎక్కువ కావాలి.
Certain one
Why unnecessarily their children will be arrested? ముందుగా కొంచెం ఆలోచన చేయాలి. And why they will ask money? ఒక పూనా పోలీస్ వాళ్ళు, మహారాష్ట్ర పోలీస్ వాళ్ళు, ముంబై పోలీస్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు ఎందుకు మనీ అడుగుతున్నారు? ఒకసారి ఆలోచన చేయి. సడన్లీ ఆయనకి మీరు చెప్పిన కరెక్ట్, అక్కడ అలా భయం, అక్కడ కాన్ఫిడెన్స్లో మాట్లాడితే టెన్షన్ క్రియేట్ అవుతున్నాయి.
tension create
పిల్లలు అక్కడ ఉంటే ఆ పిల్లలకు కాల్ చేసి your father, నాన్న, అమ్మ యాక్సిడెంట్ అయింది, this kind of call will come immediately. వెంటనే భయం వస్తున్నాయి. బట్ ఒకసారి రీకన్ఫర్మ్ చేయాలి, because these kind of frauds, spoof calls use చేసి they are creating such kind of problems in the society. But society, unfortunately or fortunately, we have to take steps to make sure that we are doubly sure of such things.
FIR file చేయలేదు, ఇప్పుడు ఇమీడియట్గా చేస్తే కనుక వెంటనే దాన్ని మేము సైడ్ చేసేస్తామని ఒక టెన్షన్ క్రియేట్.
మీ తప్పు చేయలేకుండా ఎందుకు భయం ఉంటుంది? తప్పు చేస్తే then whether you pay money or not, still you will get into trouble. తప్పు లేకుంటే ఎందుకు భయపెడుతున్నారు? వెంటనే దానికోసం లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి, అట్లా జరిగాయా లేదా. మన ఎస్ఐ గారు అక్కడ లోకల్ పోలీస్తో మాట్లాడుతున్నారు, మీ తరఫున అట్లాగే మంచి ఉంటున్నారా, అక్కడ కేసు ఉంటున్నారా, లేకపోతే మన కాల్ ఆఫీస్కి కాల్ చేయి, డయల్ 112కి కాల్ చేయి. చాలా రకరకాలు ఉన్నాయి services. Government is providing everything. E governance, WhatsApp governance మన వాళ్ళు పెట్టినారు. So you can put up a message there also, we can get it confirmed. Thank you.
ఇది గారు తెలియజేస్తుంది ఒకటి, ప్రతి ఒక్కరు అవేర్నెస్గా ఉండి అది అసలు జరిగిందా లేదా, ఎక్కడైనా సైబర్ నుంచి ఎక్కడైనా కాల్స్ వస్తే కనుక వారి ఇన్ఫర్మేషన్ లోకల్ పోలీసు వారిని కూడా అడిగి తెలుసుకుని ముందుకు సాగాలని, ఎవరు ఎటువంటి భయానికి గురి కావద్దని, మేము తమకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తున్నారు. Thank you.
Please subscribe.